Step into value zone.
Step into value zone.
Value Zone Hyper Mart, Patancheru.
దొంగలందు ఈ దొంగలు వేరయ్యా నిరూపించారు నాగర్ కర్నూలుకు చెందిన దొంగలు. ఇళ్లల్లో దుకాణాల్లో దొంగతనాలు చేస్తే జనాలుంటారు, సీసీ కెమెరాలుంటాయి అనుకున్నారేమో. ఈ దొంగల కన్ను కాలేజీలపై పడింది. కాలేజీలో ఏముంటుంది దొంగతనం చేయడానికి అనుకునేరు. దొంగలకు కావాల్సింది డబ్బు, ఆభరణాలే కాదు, విలువైన వస్తువుల్ని సైతం సఫా చేస్తూ ఉంటారు. ఇలాంటి ఘటనే నాగర్ కర్నూలు పట్టణంలో జరిగింది. ఒకే రోజు ఐటీఐ కాలేజ్, మహిళా డిగ్రీ కాలేజ్లో దొంగతనానికి పాల్పడ్డారు కొందరు దొంగలు. అయితే అందిన కాడికి దోచుకోకుండా వాళ్లకి అవసరమైన వస్తువులే తీసుకెళ్లారంటూ ఆ విషయం వాళ్లే చెప్పారు. అదెలా అంటారా? అక్కడే ఉంది ట్విస్ట్. కాలేజ్లో కొన్ని కంప్యూటర్స్, ఎలక్ట్రిక్ వస్తువుల్ని ఎత్తుకెళ్లిన దొంగలు వెళ్తూ వెళ్తూ క్లాస్ రూమ్లో ఉండే బ్లాక్ బోర్డుపై ఆ విషయాన్ని రాశారు. ఏమని రాశారంటే, మా అవసరం కోసమే కాలేజ్లోని ఎలక్ట్రికల్ పార్ట్స్ని దొంగిలించాం, మిగిలిన భాగాలు మీకే వదిలేశాం, మమ్మల్ని మన్నించగలరని మనవి అంటూ బ్లాక్ బోర్డుపై రాసి వెళ్లారు ఆ దొంగలు. సుమారు 50,000 రూపాయలకు పైగా విలువైన వస్తువులు చోరీ అయ్యాయని ఆ రెండు కాలేజీల ప్రిన్సిపళ్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు. వీళ్ళెక్కడి దొంగలరా బాబు అనుకుంటున్నారు స్థానికులు.